గురుదక్షిణ ఇచ్చానని సంతోషించనా, లేక విలువిద్యకెంతో ముఖ్యమైన కుడి చేయి బొటనవేలు కోల్పోయానని దుఃఖించనా? ఆచార్య, గురువును త్రిమూర్తి స్వరూపమని, అతడే పరబ్రహ్మ స్వరూపమని స్తుతిస్తూ విద్యను ఆరంభిస్తారే, అటువంటి గురువైన నీకు నేనేం ద్రోహం చేశానని ఇలా దారుణంగా నా కుడి చేయి బొటనవేలు కోయించి క్షోభ పెట్టావు? చిన్ననాటి నుండి విలువిద్యపై గల అభిమానముతో నీకు శిష్యుడనై ఆ విద్యను వృద్ధి చేసుకోవాలనే కొండంత ఆశతో ఎంతో శ్రమపడి హస్తినాపురం చేరుకున్నాను. ఎంతో శ్రమపడి హస్తినాపురం చేరు చేరుకున్నాను. అప్పుడు నా మనసు అప్పుడు నీవు నాతో, ఓయి నీవు బోయవాడు, వేట నీ కులవృత్తి, అలా వేటాడిన మాంసాన్ని వేరొకరి వేరొకరికి అమ్మి జీవనం జీవనం సాగించే నీకు ఈ పవిత్రమైన ధనుర్విద్యను నేర్పి పాపం మూటగట్టుకోలేనన్నావు. అవును మరి, అవును మరి స్వర్గ సుఖాలు ఆశించే బ్రాహ్మణు బ్రాహ్మణులు యజ్ఞయాగాల పేరు చెప్పి మూగజీవులను బలిస్తేనూ పాపము లేదు. వీర స్వర్గం పేరు చెప్పి క్షత్రియులు కోటాను కోట్ల మంది సైనికుల ప్రాణాలను యుద్ధభూమిలో బలిస్తేనూ పా పాపము లేదు. కానీ మేము కానీ నా వంటి వాడు పొట్టగూటి కోసం వేటాడితే పాపం, ఆ మాంసం వేరొకరికి అమ్మి జీవనం సాగిస్తే పాపం, నా ఆ మాంసం వేరొకరికి అమ్మి జీవనం సాగిస్తే పాపం. ఆ పనులు చేసే నా వంటి వానికి ధనుర్విద్యను నేర్పటం కంటే ఘోర పాపం మరొకటి లేదు. బాగుంది, చాలా బాగుంది నీ వ్యాఖ్యానం.